బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా బాలాపూర్ సర్కిల్లో నివాళులు అర్పించడం జరిగింది. ఎన్ని రోజులైనా సూర్యచంద్రులు ఉన్నంత కాలం అంబేద్కర్ గారిని, జగ్జీవన్ రామ్ గారిని, పూలే గారిని గుర్తు చేసుకుంటాం. ఏప్రిల్ వచ్చిందంటే చాలు మహనీయుల పండుగగా ఈ 3 రోజులు కూడా జరుపుకుంటా ఉంటాం. ఆ సందర్భంలో మొదటగా మనం జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయన పోరాటం స్ఫూర్తిని, ఆయన కమిట్మెంట్ ని పూర్తిగా తీసుకొని భవిష్యత్తులో భావితరాలకు పనిచేయడానికి అందరం కూడా కంకణబద్ధులమై మరొకసారి పునరంకితం అవుదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే కాకుండా ప్రభుత్వ పరంగా అందాల్సిన ఫలాలు కూడా అందేటట్టు ఎన్నో సంవత్సరాల నుండి వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి టీం అందరికీ కూడా, అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా కేసీఆర్ గారు వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి పంపించడం కానీ, సుప్రీంకోర్టులో కొట్లాడటానికి అడ్వకేట్స్ నియమించడం కానీ, ఆ పోరాటాల ఫలితంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు పోరాటాల ఫలితంగా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈ న్యాయమైన కోరికని ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయంతో సుప్రీంకోర్టు తీర్పు కూడా అనుకూలంగా రావడంతో ఇన్ని రోజుల పోరాటం వాళ్ళ ఫలితాన్ని ఇచ్చింది. తప్పకుండా ప్రభుత్వ ఫలాలు వాళ్ళందరికీ కూడా సమానంగా అందాలని మనస్ఫూర్తి కోరుతూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బాలాపూర్ మండలం తరపు నుంచి ప్రత్యేక ఉద్యమాన్ని వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మేడం గారిని మాట్లాడాల్సింది కోరుతాము.
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి మనము నివాళులు అర్పించుకుంటూ వేదిక మీద ఉన్న సోదరులందరికీ, వేదిక ముందున్న సోదరులందరికీ నమస్కారాలు. అందరం కూడా ఇప్పుడే మాట్లాడుతున్నట్టు ఏప్రిల్ వచ్చిందంటే ఒక పండగ, మహనీయుల పండగ. ఒక దసరా దీపావళి ఎట్లా చేసుకుంటామో ఏప్రిల్ వచ్చిందంటే చాలు ఈ 3 రోజులు మనకు ముఖ్యమైనవి. ఒకటి ఏప్రిల్ 5th, అదేవిధంగా 11th, 14th, 3 రోజులు కూడా ఈ మహనీయులను స్మరించుకోవడమే కాదు, వాళ్ళు చూపిన బాటలో ముందుకు పోవడానికి మనం అందరం కూడా ఒక తాటి మీద వస్తున్నాం. ఈ సందర్భంగా చాలా రోజుల నుండి మా సోదరుడు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వర్గీకరణ కోసం పోరాటం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారో, ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పటి నుండి చూసేదాన్ని నేను కృష్ణ గారిని ఇంటికి వచ్చి మాట్లాడిపోయి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మొక్కవని ధైర్యంతో పట్టు విడవకుండా పోరాటం ముందుకు తీసుకుపోయిన మా సోదరునికి ఆయన ద్వారా అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇదే విషయాన్ని గతంలో కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కాగానే చాలా న్యాయమైన కోరిక వాళ్ళది, మనం తీర్మానం చేసి ఖచ్చితంగా పంపించాలి అని ఒకటి, కోర్టులో కూడా సుప్రీంకోర్టులో కూడా కొట్లాడాలని ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయంతో అందరం తలాక చేయడంతో ఈ వర్గీకరణ అనేది సాధ్యమైంది. కాబట్టి నిజంగా మందకృష్ణ గారిని కూడా తప్పకుండా ఈరోజు ఆయన పక్కన పెట్టేసి ఇంకెవరెవరినో జెండాకి ఎక్కిస్తున్నారు, కానీ నిజంగా పోరాటం చేసింది మా సోదరుడు కృష్ణ. తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం కృష్ణ గారిని. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభుత్వం నుండి రాజ్యాంగబద్ధంగా చెందాల్సిన అందాల్సిన ఫలాలు మీకు అందాలని, దాంట్లో ఖచ్చితంగా మీ ప్రభుత్వంగా మీతో ఉంటానని మరొకసారి మీకు అందరూ తెలియజేసుకుంటూ జై భీమ్, జై జగజ్జీవన్.